హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి భోగి స్పెషల్ thalakaya Kura ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. సో రండి ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా తలకాయ కూరని సాల్ట్ వేసి ప్రాపర్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా ప్రాపర్గా వాష్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్న తలకాయ కూరని వేసేసుకోవాలి. నెక్స్ట్ తలకాయ కూరలోకి 2 to 3 glasses of water వేసేసుకోవాలి. అంటే ఇక్కడ మనకి తలకాయ కూర లోపలికి డిప్ అయ్యేలాగా వాటర్ వేసుకొని ఒకసారి ఇలా చూసుకోవాలి, మనకి వాటర్ సరిపోయా లేదా అని. Next 1 tablespoon of salt వేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి 10 to 12 whistles వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ మనకి 10 to 12 whistles అయితే వచ్చేసాయి. నెక్స్ట్ మనం ఇలా విజిల్ని నైఫ్తో అయినా స్పూన్తో అయినా ట్యాప్ చేసి పట్టుకోవాలి. మనకి విజిల్ సౌండ్ పోయేంత వరకు పట్టుకున్నాక నెక్స్ట్ మనం పైన ఉన్న క్యాప్ని ఓపెన్ చేయాలి. మనకి 10 to 12 whistles తర్వాత చూడండి, తలకాయ కూర చాలా బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 3 to 4 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 5 to 6 మిర్చీస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఆనియన్ మిర్చి ఫ్రై అయ్యాక ఉల్లికాడల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
Next 2 table spoon of అల్లం పేస్ట్ వేసేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసుకొని పెట్టుకున్న తలకాయ కూరని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 to 10 minutes మూత పెట్టేసి బాయిల్ అవ్వనివ్వాలి. 5 to 10 minutes అయ్యాక మూత తీసి మిర్చి పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను 6 to 7 table spoon of మిర్చి పౌడర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మిర్చి పౌడర్ తలకాయ కూరకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. Next 1.5 table spoon of salt వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా బాయిల్ చేసుకున్న తలకాయ కూర వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఆ వాటర్ని ఇంకా తలకాయ కూరని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసి 15 to 20 minutes boil అవ్వనివ్వాలి. 15 to 20 minutes అయ్యాక మూత తీసి చూడండి. ఇక్కడ మనకి తలకాయ కూరలో ఆయిల్ అనేది పైకి తేలిపోయింది. సో మన తలకాయ కూర అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా ధనియా పౌడర్ ఇంకా గరం మసాలా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఫైనల్గా కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో రుచికరమైన thalakaya Kura రెడీ అయిపోయినట్టే. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get more updates. Until then, take care, bye bye.